Hi friends, welcome to Delta News. భారత ప్రభుత్వం సామాజిక న్యాయ సాధికార మంత్రిత్వ శాఖ మరియు అలింకో ఆధ్వర్యంలో తెనాలిలో తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో దివ్యాంగులు, వృద్ధులకు ఉపకరణాలు అందజేసేందుకు గురువారం ప్రత్యేక శిబిరం నిర్వహించారు. ఉదయం 10 గంటలకు ప్రారంభమైన ఈ శిబిరం సాయంత్రం 4 గంటల వరకు నిర్వహించబడుతోంది. ఉపకరణాలు అవసరమైన దివ్యాంగులు, వృద్ధులు ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ శిబిరంలో తెనాలి మున్సిపల్ కమిషనర్, దివ్యాంగుల సంస్థ ఏడి, కొల్లిపర ఎంపీడీఓ, ఓఎస్డి తదితరులు పాల్గొన్నారు.
చేయించి ఒక నెల 2 నెలల లోపల మళ్ళీ ఇక్కడే బహుశా ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం పెట్టి గౌరవ ప్రజాప్రతినిధుల నుండి మంత్రివర్యులు, అలాగే చైర్పర్సన్స్, కౌన్సిలర్స్, అలాగే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు వాళ్ళ యొక్క సమక్షంలో, అలాగే వీళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, అంటే ఈరోజు అసెస్మెంట్ ఏదైతే ఉందో ఆ అసెస్మెంట్ ఆ ప్రకారంగా పరికరాలన్నీ కూడా తయారు చేయించి ఆ పరికరాలను మళ్ళీ మీకు తిరిగి ఇక్కడే ఇచ్చి వాటిని ఫిట్ చేయించి మీరు చక్కగా నడవగల విధంగా, చక్కగా చూసే విధంగా, చక్కగా వినే విధంగా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సింది అంటే మీకు చక్కగా ఏర్పాట్లు చేయబడ్డాయి. కూర్చోండి చక్కగా. అలాగే నడవలేని వాళ్ళు కానీ రాలేని వాళ్ళు ఉంటే.
ఆ మిగిలిన వాళ్ళు వారిద్దరు తప్ప ఫోటోలు వచ్చి మొత్తం డీటెయిల్స్ అన్ని రాసుకుంటారు. మీరెవరు లెగవద్దు, రావద్దు.